రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ హైదర్గూడలోని తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని గ్రామానికి చెందిన పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని జాతీయ జెండా ఎగరవేశారు. రాజేంద్రనగర్ నియోజకవర్గంలోని హైదర్గూడ గ్రామానికి చాలా ప్రత్యేకత ఉంది. ఎన్నికల సమయంలోనే పార్టీలు నాయకుల్లా ఉంటారు. తర్వాత కుటుంబ సభ్యులు కలిసి ఏ కార్యక్రమం వచ్చినా కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్లి నిర్వహిస్తారు. ఈ రోజు కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలోని కోలాన్ సుభాన్ రెడ్డితో పాటుగా BJP Chevella parliament convener Mallareddy మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో మన హక్కును సాధించుకునే రోజుల్లో ఉద్యమంలోని పాల్గొని మృతి చెందిన విద్యార్థులకు అందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి గుర్తుంచుకుని వారికి ప్రత్యేకంగా గుర్తించే విధంగా ఒకరోజు ఒక కార్యక్రమం కూడా నిర్వహించాలంటూ తెలంగాణ అమరవీరులకు సంబంధించిన కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని, వారికి రానున్నటువంటి యువతీ యువకులకు కూడా తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మరణించిన వారి అమరవీరుల గురించి కూడా ఇప్పుడు చదువుతున్నటువంటి విద్యార్థులకు ప్రతి విషయాన్ని తెలిసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలోని పాల్గొన్నటువంటి బీజేపీ అత్తాపూర్ డివిజన్ అధ్యక్షులు విజయ్ కుమార్, ప్రణవ భక్త సమాజం అధ్యక్షులు మోహన్ నరసింహ, బర్లా నరసింహారెడ్డి, అత్తాపూర్ డివిజన్ కార్పొరేటర్ సంగీత గౌరీశంకర్, బీజేపీ నాయకులు కొమరయ్య, హరినాథ్, సోమవారం అలాగే రాజ్ కుమార్, వనం నరసింహ, బాలసుబ్రహ్మణ్యం ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై.
పక్క రావాలి.
ఇంకా వాళ్ళకి ఎమ్మెల్యే కాదు వేసాము.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత.
రాము.